హాయ్ అందరికీ నమస్తే. మా ఛానల్ ఫస్ట్ టైం కనుక ఎవరైనా విజిట్ చేసి ఉంటే కనుక సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. అలాగే ఖచ్చితంగా ఇక్కడ ఆల్ నోటిఫికేషన్ అని సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మా యొక్క ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. వీడియో క్లిక్ చేసినాక వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అనేటువంటిది ఇవ్వండి. మీరు ఇచ్చేటువంటి లైక్ని బట్టి మా వీడియోస్ మరింతగా ప్రమోటింగ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోకి కామెంట్ చేయడం ద్వారా కూడా మీ యొక్క అభిప్రాయాలు మాకు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందని కోరుకుంటున్నాను.
మధ్యాహ్నం మధ్యాహ్నం వెంటనే హాల్లో పడుకుందాం మనం.
కిటీ ఏదో మీ ఎదరికెళ్ళా కిటీ
నన్ను తంతుంది చూడు తంతెళ్ళి.
రేయ్ క్యూట్లు క్యూటీ
ఏదో ఆకర్షణీయంగా తగులుతుంది అటు చూసుకుని చూసా కూర్చుని తలకాయ
క్యూటీ దా వచ్చి ఇలా వచ్చి వచ్చేయాలి.
అటు వెళ్ళి పిలవాలి.
క్యూటీ బంగారం.
అలా తలకాయ తిప్పుకుంటూ పక్క వస్తుంది అంతే. అది ఎదరికి ఎప్పుడు వెళ్తుంది?
అయ్యో అయ్యో, కొంచెం కొంచెం తిరగకుండా వచ్చేస్తుంది.
ముక్కేసి కొట్టుకుంటుంది, నోట్లో పెట్టేసుకుంటుంది.
నీ పని బాయే, నీ పని బాయే. దా దమ్మంటే దా, దీన్ని లాక్కో. నీకు దమ్మంటే రా, రా, చించుకోకు. దా దా.
ఆ కోపం మొత్తం చూసి చేయి నవ్వులే నవ్వులేస్తుంది నోట్లెట్టి. పళ్ళు రాలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే కరిసేద్దును.
ఓలమ్మా.
దొంగ. ఏయ్.
ఆ.